రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ బడ్జెట్ మొత్తం ఎంత? ఆప్షన్ వన్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్లు, ఆప్షన్ టూ రెండు లక్షల డెబ్బై వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లు, ఆప్షన్ త్రీ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్లు, ఆప్షన్ ఫోర్ రెండు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ బడ్జెట్ మొత్తం ఎంత అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్లు. ఓకేనా? రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ఒకటి ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్లు అనమాట తెలంగాణ బడ్జెట్ మొత్తం. Option one right answer. Next one, Telangana బడ్జెట్లో ఆరు గ్యారెంటీల అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం ఎంత కేటాయించింది? సో తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సంగతి తెలిసిందే. సో ఆరు గ్యారెంటీలు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ ఆరు గ్యారెంటీల అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం ఎంత బడ్జెట్ను కేటాయించింది ఈసారి బడ్జెట్లో అని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ యాభై రెండు వేల ఐదు వందల కోట్లు, ఆప్షన్ టూ యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు, ఆప్షన్ త్రీ యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు, ఆప్షన్ ఫోర్ యాభై వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు. తెలంగాణ బడ్జెట్లో ఆరు గ్యారెంటీల అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం మొత్తంగా యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు అయితే కేటాయించింది. ఓకేనా? ఆరు గ్యారెంటీల అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం ఎంత కేటాయించింది బడ్జెట్లో? యాభై మూడు వేల ఒక వంద తొంభై ఆరు కోట్లు అయితే కేటాయించింది. Option two right answer, important. Next one, Telangana బడ్జెట్లో వ్యవసాయ శాఖకు ఎంత కేటాయించారు? ఆప్షన్ వన్ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రెండు కోట్లు, ఆప్షన్ టూ పదహారు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు, ఆప్షన్ త్రీ ఇరవై ఒకటి వేల యాభై ఆరు కోట్లు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు. సో తెలంగాణ బడ్జెట్లో వ్యవసాయ శాఖకు మొత్తంగా పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు అయితే కేటాయించారు. ఎంత కేటాయించారు వ్యవసాయ శాఖకు? పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు అయితే తెలంగాణ బడ్జెట్లో వ్యవసాయ శాఖకు అయితే కేటాయించడం జరిగింది. Option four right answer. Next one, Telangana బడ్జెట్లో వైద్య రంగానికి ఎన్ని కోట్లు కేటాయించారు? తెలంగాణ బడ్జెట్లో వైద్య రంగానికి ఎన్ని కోట్లు కేటాయించారని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ పదకొండు వేల ఐదు వందల కోట్లు, ఆప్షన్ టూ పదివేల ఆరు వందల ఎనిమిది కోట్లు ఎనభై తొమ్మిది కోట్లు, ఆప్షన్ త్రీ పన్నెండు వేల ఏడు వందల కోట్లు, ఆప్షన్ ఫోర్ పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు. తెలంగాణ బడ్జెట్లో వైద్య రంగానికి మొత్తంగా పదకొండు వేల ఐదు వందల కోట్లు అయితే కేటాయించారు. ఏ రంగానికి? వైద్య రంగానికి. ఏ ఇయర్కు సంబంధించి? ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ బడ్జెట్లో వైద్య రంగానికి పదకొండు వేల ఐదు వందల కోట్లు అయితే కేటాయించారు. నెక్స్ట్ వన్, గిగ్ వర్కర్ల సంక్షేమానికి సామాజిక భద్రతా స్కీమ్ కింద ఎంత ప్రమాద బీమాను ప్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది? సో గిగ్ వర్కర్ల సంక్షేమానికి సంబంధించి మనకు ప్రమాద బీమా అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం సామాజిక భద్రత కింద. సో ఎన్ని ఎన్ని లక్షల ప్రమాద బీమా అని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ నాలుగు లక్షల యాభై వేలు, ఆప్షన్ టూ ఐదు లక్షలు, ఆప్షన్ త్రీ ఆరు లక్షలు, ఆప్షన్ ఫోర్ ఆరు లక్షల యాభై వేలు. సో గిగ్ వర్కర్ల సం సంక్షేమానికి సంబంధించిన స్కీమ్ కింద మనకు ఐదు లక్షల ప్రమాద బీమాను ప్రభుత్వం ఇవ్వబోతుంది త్వరలో. ఐదు లక్షల ప్రమాద బీమాను అయితే గిగ్ వర్కర్ల సంక్షేమం కోసం ఇవ్వబోతుంది. Option two right answer. Next one, Telangana బడ్జెట్లో రెవెన్యూ వ్యయం ఎంత? తెలంగాణ బడ్జెట్లో మొత్తంగా రెవెన్యూ వ్యయం ఎంతగా ఉందని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ రెండు లక్షల పదిహేను వేల రెండు వందల కోట్లు, ఆప్షన్ టూ రెండు లక్షల ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఎనిమిది కోట్లు, ఆప్షన్ త్రీ రెండు లక్షల పదివేల నూట యాభై కోట్లు, ఆప్షన్ త్రీ రెండు లక్షల ఐదు వందల కోట్లు. సో మొత్తంగా తెలంగాణ బడ్జెట్లో రెవెన్యూ వ్యయం ఎంతగా ఉందంటే రెండు లక్షల ఒక్క వెయ్యి ఒక వంద డెబ్బై ఎనిమిది కోట్లుగా ఉంది. తెలంగాణ బడ్జెట్లో మొత్తం రెవెన్యూ వ్యయం ఎంత? రెండు లక్షల ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఎనిమిది కోట్లు. Option two right answer. Next one, Telangana బడ్జెట్లో గృహజ్యోతికి ఎన్ని కోట్లు కేటాయించారు? సో మనకు చూసుకున్నట్టయితే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తామని ప్రభుత్వం చెప్పిన సంగతి తెలిసిందే. దాని పేరే గృహజ్యోతి. సో ఈ గృహజ్యోతి పథకం కోసం బడ్జెట్లో తాజాగా ఎంత కేటాయించారని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ రెండు వేల మూడు వందల యాభై కోట్లు, ఆప్షన్ టూ రెండు వేల ఒక వంద అరవై తొమ్మిది కోట్లు, ఆప్షన్ త్రీ రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ఆప్షన్ ఫోర్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. సో తెలంగాణ బడ్జెట్లో గృహజ్యోతి పథకం కోసం రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించారు. రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు అయితే ఈ గృహజ్యోతి పథకం కోసం కేటాయించడం జరిగింది. Option three right answer, important. ఓకేనా? నెక్స్ట్ వన్, రైతు భరోసా కింద ఎకరానికి ఎన్ని వేల రూపాయల పెట్టుబడి సాయం ప్రభుత్వం అందించబోతుంది? సో మనకు రైతు బంధు అంటాం కదా, సో రైతు భరోసా కింద అయితే ఇవ్వబోతున్నారు ఇప్పటి నుంచి. సో ఒక ఎకరానికి ఎన్ని వేల రూపాయల పంట పెట్టుబడి ప్రభుత్వం ఇవ్వబోతుందని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ పదివేలు, ఆప్షన్ టూ పన్నెండు వేలు, ఆప్షన్ త్రీ పద్నాలుగు వేలు, ఆప్షన్ ఫోర్ పదిహేను వేలు. సో రైతు భరోసా కింద ఎకరానికి ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అనేది పదిహేను వేలుగా ఇవ్వబోతుంది, పదిహేను వేలుగా ఇవ్వబోతుంది. రైతు భరోసా అంటున్నాం, ఇంతకుముందు రైతు బంధు అనేవాళ్ళం, ఇప్పుడు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయల పెట్టుబడి అయితే ఇవ్వబోతుంది. Option four right answer. Next one, Telangana రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ఎవరు ప్రవేశపెట్టారు? సో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఉంది కదా, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి దీనిని ఎవరు ప్రవేశపెట్టారని అంటున్నారు. Option one Revanth Reddy, option two Bhatti Vikramarka, option three Uttam Kumar Reddy, option four Komatireddy Venkatareddy. So Telangana రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు అయితే ప్రవేశపెట్టారు. ఎవరు? భట్టి విక్రమార్క. తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి అయిన భట్టి విక్రమార్క తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇంపార్టెంట్. ఓకేనా? Option two right answer. Next one, And last one, Telangana రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ఏ రోజున ప్రవేశపెట్టారు? తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను ఏ రోజున ప్రవేశపెట్టారని అడుగుతున్నారు. చూద్దాం. ఆప్షన్ వన్ ఫిబ్రవరి ఎనిమిది, ఆప్షన్ టూ ఫిబ్రవరి తొమ్మిది, ఆప్షన్ ఫోర్ ఫిబ్రవరి పది, ఆప్షన్ ఫోర్ ఫిబ్రవరి పదకొండు. సో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ఫిబ్రవరి పదిన ప్రవేశపెట్టడం జరిగింది. ఫిబ్రవరి పదిన ప్రవేశపెట్టారు. ఎవరు ప్రవేశపెట్టారు మరి? ఆర్థిక శాఖ మంత్రి అయిన మల్లు భట్టి విక్రమార్క గారు అయితే ప్రవేశపెట్టడం జరిగింది ఫిబ్రవరి పదిన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో. Option three right answer. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ బడ్జెట్ సంబంధించి top ten important questions. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.